ఈనాటి కావలి పట్టణ బలిజ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ సమైక్యంగా ఒక తాటిపై నిలబడి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే సంకల్పంతో ఈ రోజు అందరినీ ఇక్కడికి ఆహ్వానించి మీరు ఈ విగ్రహానికి సంబంధించిన భూమి పూజను నిర్వహించడం మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కలిసి ఉంటే దేన్నైనా సాధించగలరు అనే దానికి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కాపు సోదరుల ఐక్యతే దానికి నిదర్శనంగా మనం భావించాలి. అదేవిధంగా అతి చిన్న వయసులో 35 సంవత్సరాల వయసులోనే ఎమ్మెల్యేగా ఎదిగి పేద బడుగు బలహీన వర్గాల కోసం తన శక్తిని దారిపోసి ఏ పేదల ఇళ్ల స్థలాలకై అయితే అతను నిరాహార దీక్ష చేస్తున్నాడు, ఆ సందర్భంలో అతను మరణించినప్పటికీ అతను ఈ రోజు అందరూ కూడా కాపునాడు అనే ఒక వరడిని తీసుకొచ్చిన వ్యక్తి రంగా గారు. ఇప్పటి వరకు కూడా కాపునాడు అని అందరూ ఎవరు పెట్టారో తెలియదు. 1988వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా కాపులందరినీ, అంటే బలిజ మిగతా కులాలను ఉప కులాలన్నింటినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి కాపు సోదరులందరూ కూడా ఒక సమిష్టిగా ఉండాలి, మనం ఈ రాష్ట్రాల్లో సాధన సాధించాలి అంటే మనందరం కూడా ఒక తాటిపై ఉండాలని ఆయన పెట్టిన కాపునాడే ఈ రోజు చిన్న మొక్కై దాన్ని మానే ఈ రోజు మహావృక్షమై ఈ రోజు రాష్ట్రంలో ఏ పార్టీని గెలిపించాలన్నా ఏ పని చేయాలన్నా కాపు సోదరుల యొక్క సహాయ సహకారం లేని ఏ ఒక్కరూ కూడా గెలవలేని స్థితికి వచ్చారంటే దానికి నాంది పలికిన వ్యక్తి మోహన్ రంగా గారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి 40 సంవత్సరాలలో చనిపోతే 35 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వేడి తగ్గల ప్రజల్లో. ఆయన మీద ఉన్న ప్రేమ, ఆయన పైన ఉన్న అనురాగం, ఆయన ప్రజలు చూపిన ఆదరణ ఈ రోజు 35 సంవత్సరాల తర్వాత కావలి నడిబొడ్డున టౌన్కి మధ్యలో ఈ రోజు రంగా గారి విగ్రహ ప్రతిష్టని జరుపుకోవడానికి భూమి పూజ ఏర్పాటు చేసుకున్నారంటే మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా కావలి బలిజ సోదరులందరికీ కూడా భవిష్యత్తులో మీరు ఇలాగే ఒక యూనిటీగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు అందరూ కూడా పాటుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.